సీజన్ ఎయిట్ హౌస్ నుంచి తిరిగి వచ్చిన నిఖిల్ కావ్యతో కలిసి ఒక ఇంటర్వ్యూలో అయితే పాల్గొనడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో అయితే నిఖిల్ కొన్ని మాటలు చెప్పుకురావడం జరిగింది కావ్య మీద. ఇన్ని రోజుల నుంచి ఏ రోజు కూడా నా మనసులో మాట చెప్పలేకపోయాను అభిమానులతో. ఈ రోజు చెప్తూ ఉన్నాను కావ్య మీద నా ప్రేమ ఎలాంటిది అన్నది. అయితే కావ్య మీద నా మీద ఒట్టేసుకొని చెప్తూ ఉన్నాను, నేను కావ్యని ఎప్పుడు ఈ చెయ్యి వదలను. ఈ చెయ్యి వదిలిన రోజే నేను లేనట్టే. అయితే బిగ్ బాస్ హౌస్లోని కూడా నేను చేసినవి ఒకటి కూడా అది నేను ఫ్రెండ్గా చేశాను, కానీ అవి బయట నెగిటివిటీగా స్ప్రెడ్ అయ్యింది. అయితే అభిమానులే తప్పుగా అర్థం చేసుకునేటప్పుడు నన్ను చేసుకోబోయే అమ్మాయి కూడా తప్పుగానే అర్థం చేసుకొని ఉంటుంది. అలానే సరే చాలాసార్లు బాధపడి ఉంటుంది. ఆ బాధను నేను అర్థం చేసుకోగలను. కానీ ఈరోజు కావ్య నా మీద అంత తప్పు కూడా అర్థం చేసుకోకుండా తనకు తానుగా నాతో మాట్లాడింది. అయితే మేమిద్దరం కూడా అనుకోని కారణాల వల్ల మాట్లాడుకోలేకపోయాము కొన్ని రోజులు. అయితే ఇప్పుడు ఇద్దరు కూడా కలిసాము. కానీ ఇప్పుడు మేమిద్దరం కలిసిన తర్వాత కూడా కొన్ని నెగిటివిటీస్ అయితే స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. అవి ఎప్పటికీ కూడా కాకూడదు అంటే నాకు ఓకే చెప్పాలి, మేమిద్దరం కలిసి ఉండాలి అంటూ నిఖిల్ అయితే చెప్పుకొచ్చేశారు.